సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ సబ్ డివిజన్ నాయకుడు ఈ సామెలను జెండా ఎగరేయాల్సిందిగా కోరుతున్నాను.
అమరాయ్ కామ్రేడ్ యానాల వీరారెడ్డి, కామ్రేడ్ యానాల వీరారెడ్డి గారికి విప్లవ వీర కిషోరం కామ్రేడ్ యానాల వీరారెడ్డి.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ. జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు. క్రైస్తవ అమర వీరుల ఆశయాలను, క్రైస్తవ అమర వీరుల ఆశయాలను. వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం. అమరే కామ్రేడ్ యానాల వీరారెడ్డి, అమరే కామ్రేడ్ యానాల వీరారెడ్డి. క్రైస్తవ యానాల వీరారెడ్డి ఆశయాలను.
సరే కామ్రేడ్స్, అదేవిధంగా సామెలను మాట్లాడి ముగించాల్సిందిగా కోరుతున్నాను.
సరే కామ్రేడ్స్, కామ్రేడ్ యానాల వీరారెడ్డి పంతొమ్మిది వందల తొంభై డిసెంబరు ముప్పై తారీఖు నాడు, ముప్పై ఒకటో తారీఖు నాడు ఆ రోజు జనవరి మూడో తారీఖు నాడు మతోన్మాదానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి సభకు జనాన్ని తరలిస్తున్న క్రమంలో వీరారెడ్డి ఆ స్కూటర్ మల్లేపల్లి ఎక్స్ రోడ్లో స్కూటర్ పైన యాక్సిడెంట్ అయి చనిపోవడం జరిగింది. మరి ఆ రోజు అయితే ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి కానీ ఫోన్లు లేవు, లెటర్ల మీదనే కొంతమంది ఉన్నటువంటి కొంతమంది ఆఫీసర్లకు అసెంటర్లకు ఉండేది. అప్పుడు జరుగు జరుగుతున్న సందర్భంగా వీరారెడ్డి చనిపోయిన తర్వాత ముప్పై ఒకటో రోజు చనిపోతే జనవరి మూడో తారీఖు నాడు వీరారెడ్డి ఊరు నుంచి వెళ్ళి ఒక రెండు లారీల మందిని తీసుకుపోవడం కూడా జరిగింది. జార్జి రెడ్డి, జంపాల, ఆజాదు, చంద్రశేఖరు అలాంటి విద్యార్థి పీడిఎస్ విప్లవ వీరుల స్ఫూర్తితోని ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పొట్ల రామనరసయ్య, నీలం రామచంద్రయ్య అయితే అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకుడు, ఇక్కడ ఉన్నటువంటి చంద్రారెడ్డి, ఇంకా అనేకమైనటువంటి విప్లవ వీరుల స్ఫూర్తితోని పీడిఎస్ చరిత్ర ఆరే నెత్తురు గీత సాప కింద నీరు ఏగి సిందిపోరు అన్నటువంటి ఆ నినాదంతో ఆ వీరారెడ్డి మరి ఆ విద్యార్థి సంఘంలో పనిచేయడం జరిగింది. అనేకమైనటువంటి పోరాటాల్లో మన మిత్రులు చెప్పినట్టు సారా పోరాటాల్లో అనేకమైనటువంటి పోరాటాల్లో పాల్గొని జీవితకాల సమస్య, పాలేరుల సమస్య, అనేకమైన సమస్యల మీద పోరాడి పార్టీని ముందు ముందుకు తీసుకుపోతున్న క్రమంలో ఆ విప్లవ వీరకిషోరం ఆ రోజు మరణించడం జరిగింది. ఆ వీరకిషోరానికి ఈరోజు మనం సరైన నివాళులు అర్పించాలని ఈ సందర్భంగా జెండా కార్యక్రమాన్ని ఎగరేయడం జరిగింది.